దేవరాలో కేవలం చుట్టమల్లే సాంగ్ మాత్రమే ఉండడంతో ఫ్యాన్స్తో పాటు ప్రేక్షకులు ఆశ్చర్యానికి గురయ్యారు. ఇదేంటి ఇలా జరిగిందని చాలా మంది అసహనం వ్యక్తం చేశారు కూడా. దావుడి పాట ఎందుకు లేదు అంటూ చాలా మంది చాలా రకాలుగా సోషల్ మీడియా ద్వారా చిత్ర యూనిట్ సభ్యులను ప్రశ్నించడం జరిగింది. అయితే వారి నుంచి ఎలాంటి స్పందన అయితే రాలేదు. కానీ తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం దసరా కానుకగా దేవరా సినిమాలో దావుడి పాట ఉండబోతుందట. ఈ శుక్రవారం నుంచి ఆ పాటను థియేటర్లో జత చేయబోతున్నట్లు సమాచారం అందుతోంది. విశ్వసనీయంగా అందుతున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం దావుడి పాటను రెండవ వారం లేదా మూడవ వారంలో విడుదల చేసే ఉద్దేశంతోనే వాయిదా వేయడం జరిగిందట. సినిమాకు రెండో వారంలో రిపీట్ ఆడియన్స్ రావాలనే ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. విశ్వసనీయంగా అందుతున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం దేవరా సినిమాకు దావుడి పాట గనక జోడీ కడితే మరింత పాజిటివ్ స్పందన దక్కే ఛాన్స్ ఉంది. సో ఉన్న ఒక్క రొమాంటిక్ సాంగ్కి మంచి స్పందన వచ్చింది. అందుకే ఈ పాటను కూడా జత కలిస్తే ఖచ్చితంగా ఫ్యాన్స్కి కన్నుల పండుగ అన్నట్టుగా ఉంటుంది అని అందరూ అనుకుంటున్నారు.